జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు తప్పిపోయిన ముప్పై ఆరు వేల మంది అమ్మాయిలు ఎక్కడున్నారు? వాళ్ళని పవన్ కళ్యాణ్ గారు ఎందుకు తెప్పించలేకపోయారు? వాలంటీర్ వ్యవస్థని అలాగే కంటిన్యూ చేస్తామని ఒకసారి చెప్పారు. తర్వాత ఇది బస్తాలు మోసే ఉద్యోగం అవసరమా అన్నాడు బుల్లిబాబు. తర్వాత ఏమొచ్చిందో ఏమో, ఎలక్షన్లకి సరిగ్గా ఇరవై రోజుల ముందు ఈ వాలంటీర్ల ఓట్లు రావేమో అన్న ఉద్దేశంతో వాలంటీర్లకి పదివేల జీతం పెంచుతాం అని చెప్పి కూశాడు. ఇప్పుడు పిఠాపురంలో పెన్షన్లు ఇచ్చేది ఎవరు? నాగబాబు. పవన్ కళ్యాణ్ గారి రెండో అన్న పిఠాపురంలో అవ్వాతాతలకు పెన్షన్ ఇస్తున్నాడు. ఇలాగే రాష్ట్రమంతటా ఇప్పిస్తారా? వాలంటీర్లు లేకుండా ఎలా పని జరుగుతుంది అనుకుంటున్నారు? ఈరోజు నాకు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. నేను ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉంటాను. తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోతాయి. పెట్రోల్కి ఐదు వందలు అయిపోతుంది, right? Four five days time పడుతుంది. ఒక్కోసారి వన్ మంత్ కూడా పడుతుంది. ఓవరాల్గా ఒక ఐదు ఆరు వేలు ఖర్చు పెట్టుకొని వాళ్ళకి వీళ్ళకు లంచం ఇచ్చి క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. వంద రూపాయలు ఇస్తే వాలంటీర్ తీసుకొచ్చి ఇస్తుంది మన ఇంటికి. మా తమ్ముడికి క్యాస్ట్ సర్టిఫికేటు, మా తమ్ముడి పిల్లలకి బర్త్ సర్టిఫికేటు, నా కూతురికి బర్త్ సర్టిఫికేటు, ఇవన్నీ వాలంటీర్లే అందించారు. ఇదంతా ప్రజల మీద భారం కాదా? ఈరోజు వాలంటీర్ కనుక లేకపోతే ఎలా? ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా మున్సిపల్ ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కుక్కల్లాగా తిరగాలి. అఫ్కోర్స్ శాలరీ తక్కువే కావచ్చు వాలంటీర్లకి, ఎక్కువ డిమాండ్ చేయొచ్చు కదా. ఐదు వేలు ఇస్తున్నారు. ఐదు వేలు ఇచ్చినప్పుడు వాలంటీర్ పనులు చేసుకుంటూ, పొలం పనులు కూడా చేసుకుంటూ, పార్ట్ టైంగా వేరే వర్క్స్ కూడా చేసుకుంటూ హాయిగా ఉండొచ్చు కదా. వంద మంది వాలంటీర్లలో ఇరవై మంది మాత్రమే చీప్గా చూస్తున్నారు ఈ ఉద్యోగాన్ని. మిగతా ఎనభై మందికి ఇది ఒక డెసిగ్నేషన్ లాంటిది. వాలంటీర్ అంటే ఎందుకు చులకన చేశారు? టీడీపీ వాళ్ళు మాత్రమే చులకన చేశారు. వాళ్ళే చులకన చేసి బస్తాలు మోసే ఉద్యోగం అన్నారు. ఇంటింటికి ఇంటింటికి తీసుకెళ్ళి పెన్షన్ ఇచ్చే వాలంటీర్ని బస్తాలు మోసేవాడు అన్నాడు. వాడు ఇన్సల్ట్గా ఫీల్ అయ్యాడు. అవును, నాది బస్తాలు మోసే ఉద్యోగం అని. బస్తాలు ఎక్కడ మోసారో చెప్పాలి. మీరు చూసుకుంటే రేషన్కి అవ్వ తాతలు వెళ్ళి లైన్లో నిలబడి రేషన్ తెచ్చుకునేవాళ్ళు. ఈరోజు ప్రతి గ్రామానికి, ప్రతి బజారుకి ఒక వ్యాన్ వస్తుంది, రేషన్ ఇస్తుంది, వెళ్తుంది. ఇది జగన్ గవర్నమెంట్లో జరిగింది కాదా? చూద్దాం ఏం జరుగుతుందో ఇంకా దరిద్రం.